సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
ఎండిహెచ్.
ఇక పహల్గాం దాడికి భారత్ రియాక్షన్ ఏంటి? కోట్లాది మంది భారతీయులు వారం రోజులుగా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న టైంలో ఇవాళ ప్రధాని అధ్యక్షతన సిసిఎస్ భేటీ జరగబోతోంది. జాతీయ భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ మీటింగ్ లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకుందాం. సో వారం రోజుల వ్యవధిలో రెండోసారి ఈ సమావేశం జరుగుతోంది. ఇప్పటికే కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ నేతృత్వంలో ఇప్పటికే అత్యున్నత స్థాయి సమావేశానికి త్రివిధ దళాల అధిపతులు, రెండు భద్రతా సంస్థల సీనియర్ అధికారులు హాజరయ్యారు. ఇక ఇవాళ ప్రధాని అధ్యక్షతన భేటీ కాబోతున్నారు భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీలో హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, విదేశాంగ మంత్రి జైశంకర్ వీళ్ళంతా కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఈ సమావేశం తర్వాత కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం కూడా జరుగుతుంది. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపికృష్ణ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. గోపికృష్ణ, త్రివిధ దళాలకి కూడా పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను అన్నారు మోదీ. భారత్ అంతా కూడా ఎదురు చూస్తోంది, ఎలాంటి ప్రతీకార చర్యకి భారత్ దిగబోతోంది, ఇప్పటికే పాక్ హడలిపోతుంది, మనం ఏం చేస్తామన్న భయంతో. సో ఏం జరగబోతోంది? ఇవాల్టి సిసిఎస్ భేటీలో ఒక నిర్ణయం వెలువడే ఛాన్స్ కనిపిస్తోందా?
ఎస్, ఖచ్చితంగా భారత్ ఒక సైనిక పరమైన చర్యకు సిద్ధమవుతోంది. అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉండబోతోంది అన్నదే సస్పెన్స్గా ఉంది. త్రివిధ దళాలకు కూడా ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. భారత త్రివిధ దళాలపైన కూడా నమ్మకం ఉంది. మీరే చర్యైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా తీసుకోండి అని చెప్పి నిన్న త్రివిధ దళాధిపతులకు కూడా ప్రధాని మోడీ స్పష్టం చేశారు. నిన్న సైనికాధికారులతో జరిగిన ఉన్నత స్థాయి భద్రతా సమీక్ష సమావేశాల్లో జరిగిన వివరాలకు సంబంధించి ఈరోజు నాలుగు కీలక సమావేశాలు ప్రధాని నివాసంలో జరగబోతున్నాయి. Cabinet committee on security affairs పదకొండు గంటలకి సమావేశం జరుగుతుంది. పదిహేను నిమిషాల పాటు ఈ సమావేశం ఉంటుంది. అనంతరం cabinet committee on political affairs, అనంతరం cabinet committee committee on economic affairs, ఆ తర్వాత క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. సో నిన్న జరిగిన సమావేశానికి కొనసాగింపుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిన్న భద్రతా అధికారులతో ఇటు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్, అలాగే జాతీయ భద్రతా సలహాదారుడు, త్రివిధ దళాధిపతులు, రక్షణ మంత్రితో మాత్రమే నిన్న చర్చలు జరిగాయి. సో ఆ చర్చల కొనసాగింపుగా ఈ రోజు ప్రభుత్వ పరంగా తీసుకునే నిర్ణయాలకు సంబంధించి కొంత స్పష్టత రాబోతోంది. వారం రోజుల వ్యవధిలో C C S cabinet committee on securities రెండోసారి సమావేశం అవుతోంది. ఇప్పటికే దౌత్యపరంగా అనేక ఆంక్షల్ని, ముఖ్యంగా సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ పైన తీసుకోవడం జరిగింది. అది సింధు జలాల ఒప్పందం నిలిపివేత కానీ, సరిహద్దుల మూసివేత కానీ, పాక్ జాతీయులను వెనక్కి పంపించడం, వీసాలు రద్దు చేయడం, దౌత్యపరమైన ఉపసంహరణలు, ఆంక్షలు, ఈ విధంగా అనేక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇంకా ఇప్పుడు పాక్ పైన కూడా ఇంకా మరిన్ని చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇటు పాక్ గగనతలాన్ని మూసేసినట్లే భారత్ కూడా తన గగనతలాన్ని మూసే అవకాశం ఉంది. అలాగే సముద్ర మార్గాలను మూసే అవకాశం ఉంది, మెడికల్ ఎక్స్పోర్ట్స్ నిలిపేసే అవకాశం ఉంది. ఈ విధంగా అనేక కీలక నిర్ణయాలు దౌత్యపరంగా ఇంకా ముఖ్యంగా అంతర్జాతీయ సమాజం ముందు పాక్ను ఎండగట్టేందుకు అనేక కీలక నిర్ణయాల్ని భారత్ తీసుకునే అవకాశం ఉంది. అలాగే సైనికపరమైన చర్యలకు సంబంధించి కూడా కేబినెట్ మంత్రులకు వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థికంగా ఏమైనా భారం పడుతుందా భారతదేశం పైన, ఎందుకంటే పాక్ గగనతలాన్ని మూసివేయడం వల్ల భారత విమానాలన్నీ కూడా ఇతర మార్గాల ద్వారా విదేశాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి so cabinet committee on economic అఫైర్స్లో ప్రధానంగా వాణిజ్యపరమైన అంశాలు, అలాగే ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి చర్చ జరుగుతుంది. ఇందులో ఆర్థిక మంత్రి, సీసీఎస్లో ఉన్న సభ్యులే ఉంటారు. ఇక పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో ఇటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలను ఏర్పాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ సహా విపక్షాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ సందర్భంలో పార్లమెంట్ సమావేశాల నిర్వహణకు సంబంధించిన అంశంపైన కూడా కేబినెట్లో చర్చకు వచ్చే అవకాశం ఉంది. అలాగే పహల్గాం ఉగ్రదాడి బాధితులకు ఇటు కేబినెట్ మొత్తం కూడా సంతాపాన్ని తెలియపరచబోతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశం అయింది, కేబినెట్ పూర్తి స్థాయిలో సమావేశం కాలేదు కాబట్టి ఈరోజు తొలిసారి ఉగ్రదాడి తర్వాత కేబినెట్ సమావేశం అవుతుంది కాబట్టి ఉగ్రదాడిని ఖండిస్తూ తీర్మానం చేయడం, అలాగే మృతుల కుటుంబాలకు సంతాపం తెలియజేయడం వంటివి ఉంటాయి. అలాగే ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి మినిస్ట్రీస్ వైజ్గా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రధాని మోడీ సూచించే అవకాశం ఉంది. అలాగే దేశ సరిహద్దుల్లో భద్రత, అలాగే అంతర్ అంతర్గత భద్రత గురించి ప్రజలకు ఎటువంటి ఆందోళన అవసరం లేదు, త్రివిధ దళాలు కూడా సన్నద్ధంగా ఉన్నాయని చెప్పి నిన్న ఒక సంకేతాలు ఇవ్వడం జరిగింది.
Right
సో నెక్స్ట్ what next అనేది ప్రస్తుతం ఉత్కంఠగా ఉంది. యావత్ దేశ ప్రజానికం కూడా దౌత్యపరమైన ఆంక్షలు ఓకే, సైనికపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో సో ఎప్పుడు ఎటా ఎలాంటి నిర్ణయాలు సైనిక దళాలు తీసుకుంటాయి, అలాగే ప్రభుత్వం ఈరోజు ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ఉత్కంఠగా మారింది.
రైట్ గోపికృష్ణ.
సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
M D H.